విగ్రహాలన్నీ మానేసేయండి. వాటి వల్ల.
చమత్కారం అంటే లీలలు మహిమలు చేసి అందరినీ ఆకర్షించడం. రెండవది సంస్కారము అన్నారు. సంస్కారం అంటే వచ్చిన వాళ్ళల్లో మనసులో మార్పు తీసుకుని నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఊళ్ళో వెళ్ళిపోయాడు. భక్తమంటే అందరూ పాడదాం ఒకసారి. మానస భజరే గురు చరణం.
1949 ఫిబ్రవరి 3వ తారీఖున షిరిడి సాయి 1918 దసరా రోజున శరీర త్యాగం చేశారు. విషం పెట్టిన వాళ్ళు ఉన్నారు. బాబా ఒక పాక వేసుకుంటే తగలబెట్టిన వాళ్ళు ఉన్నారు. ఆ పాత మందిరంలో ప్రతిష్ఠ పాత మందిరం అంటున్నాం, కానీ అదే మొట్టమొదటి మందిరం పుట్టపర్తిలో అయింది. ఒక 100 అడుగులు కైవారం ఉంటే ఒక శిలను చూసి, స్వామి దీన్ని పగలగొట్టడానికి 4 రోజుల తర్వాత కారు మేఘాలు కమ్మినాయి, ఉరుములు మెరుపులు, కరెక్ట్ నా కార్యక్రమాన్ని ఆపటానికి ఎవ్వరి వల్ల కాదు అని 40లోనే స్వామి చెప్పడం జరిగింది. అలా ఒక మందిరం ఏర్పడింది. అయితే భక్తులు వస్తున్నారు, మందిరం చాలటం లేదు, గుడారాలు వేసుకుని ఉంటున్నారు. ఇంతలోకి కాఫీ రాణి దాతమ్మను ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ ధర్మపరాయణ కలిగింది.
మందహాసము తెలుపు.
శాంతి దాయి సత్యసాయి. ఇంకా కప్పు రంబు తెలుపు కామధేనువు తెలుపు అనండి. చక్కగా మనం 3 కథలు చెప్పుకున్నాం. స్వామి ప్రత్యేకత ఏంటంటే పద్యాలు ఉన్నాయి, మిగతా ఏ భాషలో లేవు. పడమట బెంగళూరులో మంచి ఆంధ్రప్రదేశ్ టీం, అలాగే Tamil Nadu team, Kerala team, Karnataka team, Maharashtra team, Punjab team, Uttar Pradesh team, Bengal team. ఈ విధంగా ఏంటంటే వాళ్ళు మాటి మాటికి ఉపన్యాసాలు ఇలా అంటూ ఉంటారు. మన భారతీయులు బ్యాలెన్స్ ఉంది. భగవంతుడి కోసము మనం కూడా సైన్స్ తీసుకోవాలి. భగవంతుడి కోసం బ్రతకడం పోతే మనం కూడా ఆ పేరు చూస్తూ మనసు తేడా లేదని చెప్తారు.
ట్రిప్ అయిపోయి తిరిగి వచ్చారు. 1940 సంవత్సరం అక్టోబర్ 20వ తారీఖు స్కూల్కి బయలుదేరాడు. సంకల్లో సంచేసుకుని వెళ్ళిన వాడు వెనక్కి తిరిగి వచ్చాడు. చూస్తే ఆ చిన్న రాయి షిరిడి బాబా విగ్రహం లాగా ఉంది. ఈ ఫోటో ఇప్పుడు అందుబాటులో ఉంది అందరికీ. ప్రారంభమైంది. ఇక్కడ మనం తినాం.
మూడో అధ్యాయం ప్రారంభం చేసుకుంటున్నాం మనం. తగ్గాలు పలికెడిది సాయి కథ అట పలికించెడి వాడు రామభద్రుండట. మళ్ళీ అనుమానమే. అట్ట అంటే అనుమానం. మనం కూడా కొన్ని విషయాలు చెప్పుకుంటాం. అట్ట అట్ట. సాయి చేయి తల్లి ప్రేమలోపలి హాయి ఉన్న మాట తెలుపుచున్న పారిజాత వృష్టి. సాయి దృష్టి పారిజాత వృష్టి. సాక్షాత్కారం అన్నా మోక్షమన్నా కైవల్యమన్నా అన్నీ ఒకే దానికి పర్యాయ పదాలు మాత్రమే. మనందరినీ ఆకర్షించాలి. అలాగే సంస్కారం పరోపకారం మనం చేయాలి. మనం చేస్తే సాక్షాత్కారం పనులు జరిగే అన్ని సమావేశంలో మాట్లాడే ప్రతి ఒక్కడు ఇది ఉదాహరించకుండా ఉన్నాడు. అయితే చెప్పినంత తేలిక కాకపోవచ్చు, కానీ ఏదైనా ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమే. అనగననగ రాగం అతిశయిల్లుచునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు. ఎక్కడికి వెళతాం అనేది తెలుసుకోవడమే మానవ జన్మ యొక్క లక్ష్యము. అలా కాకుండా మనం చాలా మంది చూస్తున్నాం, ఒక తరం కాదు, రెండు తరాలు, 10 తరాలు, వేలు లక్షలు భారతదేశం యావత్ ప్రపంచం వస్తుంది. మనం చూసామంటే ఒక్కడు నమ్మినాడు, ఒక్కడు నమ్మినాడు వేరు. పూజారి లక్ష్మయ్య
విషం పెట్టిన వాళ్ళు ఉన్నారని, బాబా ఒక పాక వేసుకుంటే తగలబెట్టిన వాళ్ళు ఉన్నారని. అందరి జీవితాల్లోనూ ఆ పాత మందిరంలో ప్రతిష్ఠ కానీ అదే మొట్టమొదటి మందిరం పుట్టపర్తిలో అయింది. చిన్న షెడ్ 8 by
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారం.
వివిధ అధికారులందరికీ స్వాగతం పలుకుతాం.
పాదోస్యః భవాన్ పునః తతో విశ్వచక్రామత్ శాసనానసనే అభి తస్మాత్
అందరూ నిశ్శబ్దంగా ఉండవలెను.
దేవాయ యజ్ఞం తన్వానాం.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాల్ని అధికారికంగా జరపాలని చెప్పేసి నిర్ణయం చేయటం చాలా సంతోషం. ఎందుకంటే వారి భూమి మీద జన్మించి 100 సంవత్సరాలు అయింది. ఈ 100 సంవత్సరాల్లో కూడా వారి కీర్తి అనేది ప్రపంచంలోని నలుమూలలకి చేరింది. బాబా మీద విశ్వాస పాత్రలు భక్తజనం విదేశాల్లో కూడా ఉన్నారు, ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నారు. వారు ఆధ్యాత్మిక చింతన నుంచి సమాజ సేవ, మానవ సేవని చేయాలనే దాన్ని కూడా బోధించడం జరిగింది. ఒక సందర్భంలో, చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్తారు, పుట్టపర్తిలో మంచినీటి స్కీమ్కి నేను స్వయంగా మా ట్రస్ట్ నుంచి డబ్బులు ఇస్తాను, అది ఇంప్లిమెంట్ చేసి ఆ ప్రాంత ప్రజలకి దాహార్తిని తీర్చాలని చెప్పడం, దాన్ని చేసే అదృష్టం కూడా నాకు దక్కిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ రోజున ఆ మహనీయుని యొక్క శత జయంతి ఉత్సవం సందర్భంగా వారు చేసిన సేవల్లో అందరికీ కూడా విద్య చేయాలంటే సత్యబాబా సత్య ద్వారా స్కూల్స్, హాస్పిటల్స్, మన ప్రాంతంలో ఎవరికి బాగుపోయినా గుండె ఆపరేషన్లోనే పుట్టపర్తి సత్యసాయిబాబా హాస్పిటల్ అనేది ఎక్కువ మంది వెళ్ళి అక్కడ ఆపరేషన్స్ కూడా చేయించుకుంటున్నారు. చిన్నపిల్లల్లో పుట్టుకలో వచ్చినటువంటి వైకల్యాలు కూడా నేరుగా పుట్టపర్తి సాయిబాబా ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళినటువంటి పరిస్థితులు. విద్య, వైద్యం, అదేవిధంగా సమాజానికి అవసరమైనటువంటి వనరుల కల్పనలో వారిస్తూ ప్రేమ, అదేవిధంగా సేవ మార్గదర్శకంగా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా మానవ సేవ చేయమని చెప్పేసి వారందరినీ కూడా మార్గదర్శనం చేయడం గొప్పది. ఆ మహనీయుని జన్మదినోత్సవ సందర్భంగా వారిని స్మరించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సత్యసాయిబాబా వారితో నాకు పర్సనల్గా కూడా మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, మేమందరం కూడా ఎప్పుడు పుట్టపర్తికి కూడా వెళ్ళేవాళ్ళు ఉన్నప్పుడు నాకు పర్సనల్గా వారితో ఉన్న అనుభూతి చెప్పుకోవాలంటే దాదాపు 1985వ సంవత్సరంలో ఒక రోజంతా వారితో గడపడం కూడా జరిగింది. దానికి ఇది చూస్తే ఇది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఉన్నప్పుడు కూడా ఆ రోజు చెన్నైలో వారు వస్తున్నారు. వచ్చిన తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. నేను వారిని అక్కడ సాగనంపేదాని కొరకు, లేదు బంగారు నువ్వు కూడా ఏంటంటే బెంగళూరుకి హైదరాబాద్కి వెళ్తున్నారు, నువ్వు కూడా ఫ్లైట్ ఎక్కి రా అన్నారు. అప్పుడు ఆ కాలంలో ఎయిర్ బస్ 300 అనేది ఉండేది, అంటే 300 మంది సీట్లు కూర్చున్నాయి. ముందు సీట్ అనేది ఆయన పెట్టి పక్కనే ఏంటంటే ఖాళీగా పెట్టుకోవడం జరుగుతుంది. ఫ్లైట్ లో చూసిన తర్వాత కూర్చున్న తర్వాత రా నా పక్కన కూర్చోవాలన్నారు. అది 40 సంవత్సరాల క్రితం జరిగింది. హైదరాబాద్ దిగాం. హైదరాబాద్ లో వారికి ఏంటంటే వారికి ఉన్న మందిరం దగ్గర కూడా ఆయన కారులోనే ఎక్కించుకొని తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు సాయంత్రం కూడా వెళ్తుండే. బంగారు నువ్వు కూడా హైదరాబాద్ బెంగళూరుకు రమ్మన్నారు. అప్పుడప్పుడు టికెట్ తీసుకొని బాగా బెంగళూరుకి వెళ్ళిన తర్వాత దిగిన తర్వాత ఆయన ఏంటంటే ఆయన కారులోనే ఎక్కించుకొని ఆయన పక్కన ఊరంతా కూడా అంటే ఆశ్రమం అంతా కూడా చూపించి అక్కడ గెస్ట్ హౌస్ లో లేదు నువ్వు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. గొప్ప వ్యక్తి వారు.
శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి గారు 1926 నవంబర్లో 23న జన్మించారు. ఆ తర్వాత 14 ఏటనే తల్లిదండ్రులకి చెప్పి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పుట్టపర్తిలో ఒక 3 ఎకరాలతోటి స్టార్ట్ చేసి 3 ఎకరాల నుంచి ఆ ఉండే ప్రాంతం అంతా కూడా మంచినీళ్ళ సమస్య కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు ఆ ప్రాంతానికి మన సత్యసాయిబాబా చేశారని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. నాకు ఆయనతో ఉండేది, నేను ఒకసారి పుట్టపర్తి ఆయన ఉన్నప్పుడు వెళ్ళాను. ఆ రోజు ఆర్ఎస్ఎస్ ప్రెసిడెంట్గా ఉండే మన సింగాల్ గారు బెంగళూరు వస్తే నా ఫ్రెండ్ అక్కడ విహెచ్పి ప్రెసిడెంట్ మన విజయ్ అని చెప్పేసి ఉంటే వాళ్ళ ఇంటికి అశోక్ సింగాల్ గారు వచ్చినప్పుడు ఆయనతో పాటు మేము అందరం కూడా కలిసి పుట్టపర్తి వెళ్ళి అప్పుడు పుట్టపర్తి సాయిబాబా గారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఆ రోజు ఆ ఏరియా అంతా కూడా అప్పుడు నేను చూడటం కూడా జరిగింది. ఒక మంచి ప్రదేశం, ఒక పోయితే అక్కడికి పోయినప్పుడు ఒక మనసు కూడా నెమ్మదిగా, అదేవిధంగా ఎంతోమంది తల్లిదండ్రులకి ఈరోజు మేలు చేసే కార్యక్రమం చదివించడం కానీ, హాస్పిటల్ కానీ.
శ్రీ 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 భగవాన్ సత్యసాయి వారి యొక్క సెలబ్రేషన్స్ అధికారికంగా జరపమని మరి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అట్లాగే ఇటీవల గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మరి పుట్టపర్తికి విచ్చేయడం జరిగింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా పెద్దలందరూ కూడా హాజరైనారు. ఆ డ్యూటీ కూడా మరి నన్ను కూడా వేయడం జరిగింది. నేను కూడా అక్కడికి వెళ్ళి ఈ మధ్యనే స్వామివారి సమాధిని మరోసారి దర్శించుకునే భాగ్యం ఆ రకంగా మరి నాకు దక్కింది. మరి ఒకటి భక్తి తత్వం గురించి మీ తాలూకా ఎక్స్పీరియన్స్ అందరూ చెప్పారు. రెండోది ఏంటంటే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు నేను ఇంతకుముందు ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ పాడేరులో పనిచేశాను. చాలా మారుమూల ప్రాంతాలు, మనుషులు వెళ్ళని ఏరియాలు కూడా సత్యసాయి సేవా ట్రస్ట్ డైరెక్ట్గా పుట్టపర్తి నుంచే మంచినీళ్ళు పెట్టి వాళ్ళ తాలూకు మంచినీళ్ళు అందించే కార్యక్రమము ఎన్నో గ్రామాల్లో నేను చూశాను, మారుమూల ప్రాంతాలు. సో అక్కడికి వెళ్ళి ఆ స్థానిక గిరిజనులకు అడిగితే వాళ్ళు చెప్పేవారు, సార్ ఈ సత్యసాయి సేవా ట్రస్ట్ పుట్టపర్తి నుంచి మాకు నీళ్ళు ఇచ్చారు సార్, అప్పటి వరకు మేము కొండలు గుట్టలు ఎక్కి బిందెలతో నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి సార్, ఇప్పుడు ట్యాప్ వాటర్ వచ్చింది, ప్యూరిఫైడ్ వాటర్ వాళ్ళ చొరవతో వచ్చిందని చెప్తే ఎంతో ఆనందం వేసి నేను కూడా ఒక పెద్ద ప్రపోజల్ రెడీ చేసి మరి ట్రస్ట్ వారికి పంపించి కొంత ఫండ్ మళ్ళీ ఇంకా కొంతవరకు ఇంకా గ్యాప్ ఉంటుంది మనం పెడదామని అనేసరికి ఈ లోపు.
హాస్పిటల్లో ఆ రోజు యాక్చువల్గా మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల గారి యొక్క సతీమణి గారు నాగ సత్యవతి గారి చేత ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ రోజు యాక్చువల్గా వారు లేరు. అయితే ఆ కార్యక్రమం మళ్ళీ తిరిగి నా చేతుల మీదుగా జరిపించారు. ఆ రోజైతే నేను చాలా చాలా సంతోషపడ్డా. ఎందుకంటే అదే అందరికీ రాదు, ఒక మంచి కార్యక్రమం చేయాలి అనుకోకుండా వచ్చిన అదృష్టంగా నేను భావించాను. ఆ రోజైతే అక్కడికి వెళ్ళి మొత్తం అంతా పూజ కార్యక్రమం అంతా కూడా నా చేతుల మీదుగానే జరిపించారు. తర్వాత సత్యసాయి ట్రస్ట్ ద్వారాగా వాళ్ళకి తల్లి పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు మరి బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది.